ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. సామెత ముత్యాలు అనే కార్యక్రమానికి మరోసారి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానించుచున్నాను. నేటి ధ్యానం కొరకు సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయం ఇరవై ఐదవ వచనాన్ని చదువుకుందాం. నీ కన్నులు ఇటు అటు చూడక సరిగాను, నీ కనురెప్పలు నీ ముందర సూటిగాను చూడవలెను. ప్రియులారా, సాహిత్యంలో ప్రతి చిన్న పదము కూడా విలువైనదే. కొన్ని పదాలు చాలా చిన్నవిగా ఉంటాయి, కానీ అవి మనకి ఎంతో లోతైన అర్థాన్నిస్తాయి. అటువంటి జంట పదమే ఇటు అటు. ఇటు అటు అనే ఈ పదము నుండి కొన్ని ప్రసంగాలు మీ ముందుంచాలని ఆశపడుతున్నాను. మొదటిగా, దేవుని బిడ్డలు ఇటు అటు చూడకూడదు. సామెతల గ్రంథకర్త అయినటువంటి సొలొమోను నీ కన్నులు ఇటు అటు చూడక అని సూచిస్తున్నాడు. ఈరోజు కొంతమంది యొక్క దృష్టి కుదురుగా ఉండదు. వారు ఎల్లప్పుడూ ఇటు అటు చూసుకుంటూనే ఉంటారు. ఇటు అటు చూడటం అనే విషయం ఇక్కడ మనము రోడ్డు మీద ప్రయాణం చేస్తున్నప్పుడు ఇటు అటు చూడకూడదని కాదు. రోడ్డు దాటేటప్పుడు ఇటు అటు చూడాలి. నాలుగు రోడ్ల కూడలిని దాటేటప్పుడు ఇటు అటు చూసుకోవాలి. ఇక్కడ దేవుడు చెప్పే చూపు దానిని గూర్చి కాదు. మనకు కష్టాలు వచ్చినప్పుడు మనుష్యుల వైపు చూడకూడదని దీని భావం. అలాగే కొన్నిసార్లు ఇటు అటు చూడటం వల్ల మన కష్టాలు తీరకపోగా ఇంకా ఎక్కువైన కష్టాలు మనం తెచ్చుకుంటాం. నిర్గమకాండము రెండవ అధ్యాయము పన్నెండవ వచనంలో మోషే ఇటు అటు చూచి ఎవడునూ లేకపోగా ఆ ఐగుప్తీని చంపి ఇసుకలో వాని కప్పిపెట్టెను. ఇక్కడ మోషే ఇశ్రాయేలీల యొక్క బాధలను చూడటానికి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు అక్కడ ఇశ్రాయేలీల యొక్క వెట్టి చాకిరీని చూశాడు. ఐగుప్తీల సైనికులు ఇశ్రాయేలీలను కొట్టి పని చేయించుకుంటున్నారు. ఆ పరిస్థితిని చూశాడు. ఒక ఐగుప్తీయుడు ఇశ్రాయేలీలను కొట్టుటను గమనించాడు. వెంటనే మోషేకు చాలా బాధ కలిగింది. ఆ సమయంలో అతడు ఇటు అటు చూచినట్లు బైబిల్ గ్రంథంలో వ్రాయబడింది. అతడు ఇటు అటు తిరిగి చూచినప్పుడు ఎవ్వరూ లేరు అని అనిపించింది. ఆ ఐగుప్తీయుడు ఒక్కడే ఉన్నాడని, లేక ఆ ఇశ్రాయేలీయుడు ఒక్కడే ఉన్నాడని అతడు భావించాడు. వెంటనే చంపాలనే ఆలోచన కలిగింది, ప్రతీకారం చెయ్యాలనే ఆలోచన కలిగింది. వెంటనే ఐగుప్తీని చంపేశాడు, ఇసుకలో వానిని కప్పి పెట్టేశాడు. ప్రియులారా, మోషే ఇటు అటు చూడకుండా పైకి చూసి ఉంటే బాగుండేదేమో. దేవుని యొక్క ఆలోచన పొందేవాడు. ఉగ్గుపాలతో దేవునిని గూర్చినటువంటి బోధ వాళ్ళమ్మ మోషేకు నేర్పింది. ఆ బోధలు గుర్తొచ్చి ఉండేవి. కానీ పైకి చూడకుండా ఇటు అటు చూడటం వల్ల అతడు పాపం చేయటానికై ప్రేరేపింపబడ్డాడు. ప్రియులారా, ఈరోజు లోకాన్ని చూసి అనేక మంది పాడైపోతున్నారు. మనుషులను చూసి పాడైపోతున్నారు. వాళ్ళు చేయగలేంది నేను చేస్తే ఏమిటని లోకాన్ని చూసి, మనుషులను చూసి అనేక మంది భ్రష్టులైపోతున్నారు. ఈరోజు మనం దేవుని వైపు చూడాలి. అలాగే పేతురు కూడా యేసు అతన్ని పిలువగా నీటి మీద యేసు వెనకాల నడుస్తూ వెళ్తున్నాడు. అతని చూపులు యేసు అడుగులపై ఉండుంటే బాగుండేది. కానీ అతడు ఇటు అటు చూశాడు. అతడు ఇటు అటు చూచినప్పుడు గాలి కనిపించింది, ఎగసిపడే తరంగాలు కనిపించాయి. వెంటనే అతనిలో భయము ప్రవేశించింది. ప్రియులారా, తర్వాత పేతురికి ఏమైందో మనకు తెలుసు. అతడు గాలిని చూసి భయపడి మునిగిపోసాగాడు. ప్రభు ప్రక్కనే ఉన్నారు గనుక పేతురు చేయి పట్టుకొని అతనిని లేపి పడవలో కూర్చోబెట్టారు. మనము అటు ఇటు చూడటం వల్ల మన భక్తి జీవితం సరిగా నడవదు అనే విషయాన్ని పేతురు యొక్క ఉదంతం ద్వారా మనము గ్రహిస్తాం. ప్రియులారా, లోకాన్ని చూచినప్పుడు మనలో భయం ఆవరిస్తుంది. వాళ్లకు జరిగినట్టే నాకు జరుగుతుందని, వారు చనిపోయినట్టు నేను చనిపోతానని, వారు విడిపోయినట్లు నా కుటుంబం విడిపోతుందనే అనవసర భయాలు లోకాన్ని చూచుట ద్వారా మనకు కలుగుతాయి. అందుకే మనము క్రీస్తును చూచినప్పుడు క్రీస్తు మన నిరీక్షణ అయి ఉన్నాడు. అందుకే కీర్తనాకారుడు, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును అని ప్రశ్నిస్తూ యెహోవా వలననే నాకు సహాయం కలుగును అని చెప్తున్నాడు. ప్రియులారా, ఆపదల్లో ఉన్నారా? కష్టాల్లో ఉన్నారా? అటు ఇటు చూసి తప్పు నిర్ణయాలు తీసుకోకండి. దేవుని వాక్యం వైపు చూడండి. మీరు దేవుని యొక్క ముఖ దర్శనము చేయండి. అప్పుడు మీరు చేయవలసిందేంటో ఆయన మీకు బోధిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈరోజు అనేక మంది చూపులు లోకం మీద, మనుషుల మీద కేంద్రీకృతమై వారు చేసినట్లుగా చేస్తూ వారిని అనుకరిస్తున్నారు. మేము నిన్ను చూచి నిన్ను పోలి నడిచే భాగ్యము దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.